పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం పి అమిటి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పంపిణీలో ప్రభుత్వ వీప్ మరియు ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం ప్రతి నెల ఒకటవ తేదీన లబ్ధిదారులు ఇంటి వద్దనే వెళ్లి పెన్షన్ ఇస్తున్నామని, రేపు సెలవు కావడంతో ఒకరోజు ముందుగానే ఇస్తున్నామన్నారు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా C M Chandrababu, deputy C M Pawan Kalyan నేతృత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీఓ సల్మాన్ రాజు, మండల కన్వీనర్ పాడి సుదర్శన్ రావు, ట్రైకార్ సభ్యురాలు పువ్వాల లావణ్య, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా సోదరులకి అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ముఖ్యంగా ఎంతో మంచి కార్యక్రమం ఈ కార్యక్రమము నిజంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమము. మరి గతంలో చూసుకుంటే మరి ఒకానొకప్పుడు ఒకటో తారీఖు వచ్చినా సరే మరి పెన్షన్లు వస్తాయా, అప్పుడే వస్తాయా లేదా అన్న ఇది ఉండేది. కానీ ఇప్పుడు ఒకటో తారీఖు రాకన్నా ముందే మరి ముప్పయో తారీఖునే పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి మరి శ్రీకారం చుట్టినటువంటి కూటమి ప్రభుత్వానికి మనం అందరం కూడా రుణపడి ఉండాలి. ముఖ్యంగా ఈరోజు చూసుకుంటే మరి అక్కడ సీఎం గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయితేనేమి, అలాగే నరేంద్ర మోదీ గారు అయితేనేమి, మన బడుగు బలహీన వర్గాలకు అందరు కూడా ఒక అండగా ఉండడానికి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే ఆరు గ్యారంటీల్లో భాగంగా మీకు వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పి వెయ్యి రూపాయలు అదనంగా ఇవ్వడం జరిగింది. గతంలో చూసుకుంటే రెండు వందల యాభై రెండు వందల యాభై ఇస్తే మేము ఇచ్చిన మాట ప్రకారమే మరి వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి నాలుగు వేల రూపాయలు ఇప్పుడు మీకు ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే మీకు దీపం పథకం మరి ఏ ఏవైతే చెప్పామో హామీలు హామీలు భాగంగానే దీపం పథకం కూడా అమలు చేశాం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మంచి మంచి కార్యక్రమాలన్నీ మన బడుగు బలహీన వర్గాల కోసం కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. అలాగే ఏవైతే మీకు హౌసింగ్ అని చెప్పారో హౌసింగ్ కూడా మీరు ఎవరెవరైతే ఇల్లులు కట్టుకొని కానీ బిల్లులు రాకపోతే మీరు నాకు నిర్భయంగా చెప్పడానికి వీలుగా కల్పించినట్టు అందరినీ కూడా ఉద్యోగస్తులను కూడా మరి మీ మీ గ్రామాల్లో పంపించడం జరిగింది. ఎవరైతే హౌసింగ్ డిపార్ట్మెంట్ ఉన్నారో వాళ్ళని కూడా మరి డోర్ టు డోర్ సర్వే చేసి ఎవరెవరికి బిల్లు కాలేదో ఆ బిల్లు కూడా పూర్తి స్థాయిగా చేయాలని చెప్పడం జరిగింది. అలాగే కొత్తగా హౌసింగ్ కావాలన్నా సరే ఇవ్వడానికి సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడే ఆమె అడిగారు, ఈ గారిని నేను చెప్పడం జరుగుతుంది. మీరు ఎవరెవరైతే ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారో మీరందరూ కూడా నాకు ఒక అప్లికేషన్గా అప్లికేషన్ రూపంలో ఇస్తే అవి కూడా శాంక్షన్లో చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు అడిగారు, రోడ్డు కూడా నేను పెట్టడం జరిగింది. స్కూల్ కోసం కూడా నేను ఇలా గెలిచిన వెంటనే మన ఎక్స్ సర్పంచ్ అయినటువంటి శాంత్ కుమార్ గారు రావడం జరిగింది నా దగ్గరికి. అది కూడా నేను అధికారులతో మాట్లాడడం జరిగింది. చిన్నపిల్లలు ఇలా వెళ్తున్నారు, ప్రభుత్వం ఎక్కడెక్కడైతే స్కూళ్ళు అంటే వేరే వేరే దగ్గరికి చేరవేయడం జరిగింది, అలా కాకుండా మళ్ళీ వాళ్ళని ముందు చదివే విధంగా చేయాలని చెప్పేసి మేము మా గవర్నమెంట్తో, మా ప్రభుత్వంతో మాట్లాడడం జరిగింది. కాబట్టి అది కూడా మీకు త్వరలోనే మీరు ముందు ఎక్కడ చదివారో అక్కడే వస్తుందని మీకు నేను తెలియజేస్తున్నాను. అలాగే ఏవైతే సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలు మీరు వెంటనే ఏ